Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ సూప్ అండి. అచ్చంగా రెస్టారెంట్లోలా ఉండే ఫ్లేవర్ అండ్ టేస్ట్తో దీన్ని ఇంట్లోనే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు అందులో 1 స్పూన్ బటర్ యాడ్ చేసుకొని బటర్ కొంచెం కరిగాక ఫ్లేవర్ కోసం ఇందులో ఒక 3 లవంగాలు, ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోనే చిన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ క్యారెట్ కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేక ఆనియన్స్ వేసానండి, మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్సే వేసుకోవచ్చు. మరోవైపు ఒక పావు కప్పు స్వీట్ కార్న్ తీసుకొని వీటిని బరకగా గ్రైండ్ చేసుకొని ఆ స్వీట్ కార్న్ మిక్స్ని ఇందులోనే యాడ్ చేసి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రామ్స్ చికెన్ యాడ్ చేద్దాం. ఈ చికెన్ కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఈ చికెన్ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇది కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకుందాం. మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 750 ml దాకా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలి. చికెన్ బాయిల్ అయ్యిందండి. ఇప్పుడు ఈ సూప్లో నుంచి చికెన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక ఈ చికెన్ని సూప్లో యాడ్ చేసుకుందాం. ఇదంతా బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, 1 spoon vinegar, 1 spoon soya sauce, 1 spoon red chilli sauce కూడా వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే 1 స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇప్పుడు ఇదంతా బాయిల్ అవ్వనివ్వాలి. మరోవైపు ఒక చిన్న గిన్నెలోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక వేరొక గిన్నెలోకి ఒక ఎగ్ పగలగొట్టుకొని దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత మనకు బాయిల్ అవుతున్న సూప్లో మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా సూప్ అంతా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో మనం బీట్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిక్స్ని కూడా వేసుకొని వెంటనే మిక్స్ చేయాలి.
తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చికెన్ సూప్ రెడీ అండి. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.